హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం IR, చంద్రబాబుని కలిసిన ఉద్యోగులు అండి. పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే హైకోర్టు ఉద్యోగుల సంఘం మంగళవారం సచివాలయంలోని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలిసిందండి. వేతన సవరణ కమిటీ పీఆర్సీని త్వర త్వరగా ఏర్పాటు చేసి ఆరు నెలల్లో అమలు చేయాలని విజ్ఞప్తి చేసింది. ఇరవై ఏడు శాతం కనిష్టం కనీసంగా మధ్యంతర భృతి IR మంజూరు చేయాలని అయితే కోరింది. డిఏ బకాయిలను త్వరగా విడుదల చేయాలని, మెడికల్ రియంబర్స్మెంట్ కింద ఇస్తున్న ఇరవై రెండు లక్షలను అలాగే పది లక్షలకు పెంచాలి అని చెప్పేసి కోరింది. ఉద్యోగులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇచ్చే అంశాన్ని పరిగణలోకి తీసుకొని తీసుకోవాలని చెప్పింది. హైకోర్టు విజ్ఞప్తి మేరకు అదనపు ఉద్యోగాలను మంజూరు చేయాలని వినతి సమర్పించింది. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు అక్కెన వేణుగోపాలరావు, ఉపాధ్యక్షుడు కె సురేంద్రనాథ్, అలాగే కార్యదర్శి ఎం ఎలీషా, అలాగే ఆర్గనైజింగ్ కార్యదర్శి జి చంద్రబాబు, సంయుక్త కార్యదర్శి జి కోటేశ్వరరావు, కార్యవర్గ సభ్యులు రేష్మ, రాంబాబు, సూర్యరావు, అలాగే సూర్యారావు గారు, శ్రీనివాసు తదితరులు అయితే చంద్రబాబును సత్కరించారనమాట. సో ఈ సందర్భంగా వీళ్ళు ఏపీ సీఎం చంద్రబాబును కలిసి శాలువాతో అంటే శాలువాతో సత్కరిస్తూ ఈ విధంగా హైకోర్టు ఉద్యోగ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు వేణుగోపాలరావు గారు అయితే కోరడం జరిగింది. సో పీఆర్సీ ఏర్పాటును వెంటనే చేయండి అని ఏపీ సీఎం చంద్రబాబును కోరిన హైకోర్టు ఉద్యోగుల సంఘం అండి. సో ఆరు నెలల్లో అమలు చేయాలని కూడా ఈ మేరకు విజ్ఞప్తి చేసింది. ఇరవై ఏడు శాతమైన IR ఇంటీరియం రిలీఫ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా అయితే కోరింది. రెండు లక్షలను పది లక్షలకు పెంచాలని మెడికల్ రియంబర్స్మెంట్ కింద ఇస్తున్న సో రెండు లక్షలు అయితే ఈ విధంగా పెంచాలని కూడా కోరడం జరిగిందండి.